Hello friends, welcome mana yaswanth channel. ఈరోజు నాటుకోడి గ్రే కర్రీ చేసి చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
కోడి కోడి మనం ఈరోజు నాటుకోడి గ్రేవీ కర్రీ చేసుకుంటున్నాం. దానికి ఏటేటి కావాలో చెప్తాను చూడండి. కరివేపాకు, పచ్చిమిర్చి,
అల్ ఉల్లిపాయ, టమాటా, పచ్చి మసాలా,
ఉల్లిపాయ, టమాటా పేస్టు, పచ్చి మసాలా. పచ్చి మసాలాకి ఏంటంటే యూజ్ చేసుకుని
అల్లము, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క, స్టార్ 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 పువ్వు, కొబ్బరికూరు, దా గసగసాలు, జీడిపప్పు,
సాజీరా, కొబ్బరికూర, ఇవన్నీ చేసుకొని ఇవన్నీ చేసుకుని పేస్ట్ ఉంచుకుందాం. ఇవ్వండి, ఇవి మనకు కావాల్సిన ఐటమ్. చికెన్ ఒక అరకేజీ తీసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకొని వేపుకుందాం వీటిని.
ఉల్లిపాయ పేస్ట్.
యాడ్ చేద్దాం చూడండి. టమాటో ఉల్లిపాయ పేస్ట్, ఈ పచ్చిమిర్చి, కరివేపాకు. ఫ్రెండ్స్, దీన్ని బాగా వేపుకుందాం మనం, ఆ పచ్చిదనం స్మెల్ పోయినంత వరకు. మిత్రమా, ఇదిగోండి నాటుకోడి తీసుకున్నాను చూడండి. హాఫ్ కేజీ నాటుకోడి గ్రేవీ కర్రీ కోసం. ప్రీవియస్ వీడియో నాటుకోడి బిర్యానీ చేశాను, చాలా బాగుంటుంది చూడండి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసే నాటుకోడి నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, చాలా డిమాండ్ నాటుకోడికి. ఏ రేట్ కావాలన్నీ చెప్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. పసుపు యాడ్ చేద్దాం చూడండి మిత్రమా, కలుపుకుందాం. చూసారా, పసుపు కొద్దిగా మనకు ఆ స్మెల్ అనేది పోద్ది, కొద్దిగా కలర్ కూడా వస్తుంది. పైన చూసారా, ఈ విధంగా ఫైనల్గా వేపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని నాటుకోడి చికెన్ యాడ్ చేసుకుందాం చూడండి. బాగా కడుక్కొని బాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫ్రెష్గా ఉండడంగా ట్రై చేయండి, ఏది కూడా ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంత వేగంగా. నాన్ వెజ్ ఐటమ్స్ ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. బాయిలర్ ఉంటే తప్పదు, కానీ మన నాటు కోళ్ళు మాత్రం ఖచ్చితంగా వెంట వెంటనే తింటేనే టేస్ట్.
కనిపిస్తుందా చూడండి, ఇలా యాడ్ చేస్తాం. మనం బాగా కలుపుకోవాలి చూడండి. కింద మీదకి ఆ పేస్ట్ అంతా, టమాటో ఉల్లి పేస్ట్,
ఇది బాగా ఏగాల.
ఇది బాగా వేగాలి. ఇది తర్వాత ప్రొసీజర్. ఇది బాగా ఎంతసేపు
ఏగిన ఏగిన తర్వాత పచ్చి మసాలా యాడ్ చేయాలి.
పచ్చి మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత
అది కూడా బాగా ఏగాల.
తర్వాత కారం, ఉప్పు, వాటర్ యాడ్ చేద్దాం.
కారం, సాల్ట్, వాటర్ కూడా, సాల్ట్. ఇప్పుడు సాల్ట్ వేద్దాం,
కొద్దిగా సాల్ట్ వేద్దాం మనకు తగినంత. ఎంత యాడ్ చేస్తాము?
ఒక రెండు స్పూన్లు.
రెండు స్పూన్ల.
సరిపోకపోతే అప్పుడు చూసుకొని వేయాలి.
కింద మీద బాగా కలుపుకోండి. కనిపిస్తుందా మిత్రమా మీకు? మనం దీన్ని బాగా వేపుకోవాలి చూడండి. ఇది వేపితేనే టేస్ట్ బాగా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా మీకు ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను. చాలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి మీ ఫ్రెండ్స్ ఎలా చేసుకోవాలన్నీ ముందు వీడియోలో చెప్పాను. క్వాంటిటీస్ కోసం ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్వాంటిటీస్ అటు ఇటు అయినా ఏ ప్రాబ్లం లేదు, మనం తగినట్టు మనం వేసుకోవచ్చు. అటు ఇటు కొంచెం టేస్ట్ మారుతుంది అంతే. వంటని మనం ఎంజాయ్ చేసుకుంటూ చేసుకోవడమే.
అది
ఇంత వేయాలి అంత వేయాలి, మనది ఏం రెస్టారెంట్ కాదు కదా.
సరిపోయినంత చేసుకుంటే
మనకు సరిపోయినంత మనం వేసుకోవచ్చు. ఉప్పు కారం విషయంలోనే కొంచెం జాగ్రత్త చూసుకోండి ఎవరైనా. కొంతమందికి బీపీ ఉంటుంది,
బీపీ వల్ల కారం తగ్గించుకుంటారు.
వండలకి మళ్ళీ కారం అందుకు తగ్గించుకోవాలి ఉప్పు కారం. మంచి వాసన వస్తుంది చూసారా, మీకు తెలీదు నాకు తెలుస్తుంది.
ఇంకొంచెం
మీరు ట్రై చేయండి, మీరే నాకు చెప్తారు కామెంట్లో. కామెంట్ చేయడం మొదలు పెట్టండి ఫ్రెండ్స్, మీరు ఇంకా కామెంట్ చేయట్లేదు. ఎలా చేసినా పర్లేదు, నాకు తెలుస్తుంది అంతే.
వాళ్ళు చెప్పాలి.
నా సబ్స్క్రైబర్స్ మీ ఒపీనియన్ నాకు తెలియాలి కదా. ట్రావెల్ ఇంకేమైనా ప్లేసులు చేయాలంటే ప్లేసులు చెప్పండి కామెంట్ రూపంలో, నేను ట్రై చేస్తాను వెళ్ళడానికి. నన్ను ఒకరు అడిగారు ఫేమస్ పాత దేవాలయాలు చేయమని ఒక సబ్స్క్రైబరు, నేను చేసాను. అడిగారు కాబట్టి చేయగలిగాను కదా. అలాగే మీరు ఏమైనా చెప్తే నేను చేయగలుగుతాను. అలాగే వంటలు కూడా ఏవైనా మీకు నచ్చిన వంటలు ఏమైనా చెప్తే, మీకు రానిది కానీ మీకు ఏం చేయాలనిపించింది చెప్తే ట్రై చేస్తాను. దీన్ని బాగా వేపుకోవాలి మనం. ఏదైనా కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ నాకు. బాగా ఎంగేజ్ అవుద్ది వీడియో, లైక్ చేయడం వల్ల బాగా రీచ్ అవుద్ది. యూట్యూబ్ అనేది ఒక అల్గారిథం కదా. కారం ఎంత యాడ్ చేద్దాం?
మూడు స్పూన్లు.
మూడు స్పూన్ల.
ఫ్రెండ్స్, మీకు తగినట్టుగా మీరు వేసుకోండి. మాకు కొంచెం స్పైసీనెస్ కావాలి, అందుకే మూడు స్పూన్లు కారం యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకోవాలి చూడండి. చాలామందికి నాటుకోడితో చేయడం కూడా రాదు, చూడండి ఖచ్చితంగా. బ్యాచిలర్స్, ఇంకొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు చాలామంది కుక్కర్ అమ్మ చేద్దాం అనుకుంటారు, కానీ కుక్కర్ కంటే ఇలా చేసుకుంటేనే బాగుంటుంది,
ఇలా వండుకునేదే కళ టేస్ట్ వస్తుంది.
బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది కుక్కర్లో కంట. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. ఎంత వాటర్ యాడ్ చేద్దాం
ఒక తగినంత అయినంత
చూడండి, ఒక రెండు గ్లాసులు యాడ్ చేయండి. బాగా కలుపుకోండి కిందకి మీదకి పైన బాగా ఈ వాటర్ యాడ్ చేసినట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడే ఉప్పు సరిపోయిందిలా చూసుకోండి. ఏదైనా ముక్కకి మసాలా అంది పడితేనే టేస్ట్ మిత్రమా, ఇది పట్టకపోతే ఏం బాగోదు, గడ్డి తిన్నట్టే ఉంటుంది.
మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఉప్పు సరిపోయిందిలే చూసుకున్న ఉప్పుని.
చూ సరిపోతుంది, చాలకపోతే వేసుకుంటారు.
ఓకే చూడండి, కొంచెం కప్పు పెట్టుకుందాం. చూడండి మిత్రమా, పులుసు ఎలాగవుతుందో చూసారా? గ్రేవీ చికెన్ నాటుకోడి గ్రేవీ మిత్రమా చూడండి ఏ విధంగా ఉడుకుతుందో. ఆ వాటర్ కంటెంట్ దగ్గరికి అవుతుంది చూసారా? ఇంకెంతసేపు ఉంటుంది పిన్ని?
ఒక పావు గంట, ఒక పదిహేను నిమిషాలు,
పావు గంట. ఇంకా దగ్గర కావాలా?
ఒక పదిహేను నిమిషాలు
ఇంకా ఆ పైన తేలుతున్న వాటర్ అంతా ఇంకా దగ్గర కావాలా? మొక్క ఉడికింది లేదా ఎలా తెలుస్తుంది మనకి?
ఉడికిపోతుంది.
చూసారా నాటుకోడి గ్రేవీ కర్రీ దగ్గరికి అవుతుంది చూసారా? చూడండి కలుపు ముక్కలన్నీ బాగా ఉడికాయి చూసాను నేను. నాటుకోడి కూర రెడీ అయిపోయింది చూడండి, మీకు చూపిస్తాను ఫైనల్ అవుట్పుట్. ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి చూడండి మిత్రమా. ఇప్పుడు సర్వ్ చేసుకో. వేడి వేడికి తింటే సూపర్గా ఉంటుంది. నాటుకోడి కూర చాలా బాగా వచ్చింది, నేను టేస్ట్ చూశాను, చాలా బాగా ఉడికింది. మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లా క్లారిటీగా చూపించాను ఏ ఏ మసాలా యూజ్ చేశాను, ఎలా చేశాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.